ఇంటి దగ్గర నుండి పాస్టర్ ట్రైనింగ్ చేయాలని ఆశగా ఉందా? అయితే ఇక ఆలస్యం ఎందుకు? మీ ఇంటి వద్ద నుండే అద్భుతమైన వేదాంత పాఠములు, బైబిల్ మర్మములు మరియు క్రమశిక్షణతో కూడిన భక్తి జీవితాన్ని మీ సొంతం చేయడానికి ఏపీ థియలాజికల్ కాలేజ్ మీకిస్తున్న golden opportunity with one sitting. PhD, MD, BD మరియు బీటీహెచ్ డిగ్రీ కోర్సులు సిద్ధముగా ఉన్నాయి. 1997వ సంవత్సరంలో స్థాపించబడిన ఈ కళాశాల ద్వారా ఇప్పటికే అనేక మంది దైవజ్ఞాన తర్ఫీదులు పొంది వివిధ రకాలుగా దేవుని సేవ చేయు భాగ్యం వారు సొంతం చేసుకున్నారు. Now this is the time for you. సంఘ కాపరులు, సువార్తికులు, సంఘ పెద్దలు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ అయిన వారు, గృహిణులు, వ్యాపారస్తులు మరియు అందరి కోసం కరస్పాండెన్స్ కోర్స్ ద్వారా వన్ సిట్టింగ్, వ్యవధి 6 నెలలు, మీడియం తెలుగు. ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే 100 రూపాయలు ఎంబో పంపి అప్లికేషన్ మరియు ప్రాస్పెక్ట్స్ పొందగలరు. చిరునామా: Professor P Sam Kumar, principal, AP Bible College, Gajuwaka, Visakhapatnam 530026, Andhra Pradesh. Address మరొకసారి: Professor P Sam Kumar, principal, AP Bible College, Gajuwaka, Visakhapatnam 530026, Andhra Pradesh.
ఇట్టి రీతిగా మీ మధ్యకు మరొకసారి రావడానికి దేవుడు కృప చూపెట్టారు. దానికి గల కారణం ప్రియులరా, అనేక మంది జీవితాల్లో కొన్ని ఆశలు ఉంటాయి. ఆ ఆశలలో ఒకటి రెవరెండ్ అని పిలిపించుకోవాలని, పాస్టర్ అని పిలిపించుకోవాలని, లేక డాక్టరేట్ బిరుదుతో డాక్టర్ అని పిలిపించుకోవాలని, బిషప్ అనే ఆర్డినేషన్ పొందాలని అనేక మందికి ఆశలు అడియాశలుగానే మిగిలిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయం ఏపీ థియోలాజికల్ యూనివర్సిటీ మీ కొరకు ఒక అవకాశమునిస్తుంది. ప్రభుత్వ పరిధి ఇంకా మన యొక్క క్రైస్తవుల మీద దాడి చేయక మునిపే, క్రైస్తవుల మీద అనేక రీతులుగా దాడులు జరగక మునిపే అవకాశము ఉన్నప్పుడే నేడే దయచేసి ఏపీ థియోలాజికల్ యూనివర్సిటీని సంప్రదించి మీ జీవితాల్లో pastor, reverend, doctor, bishop ordinations పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సంవత్సరమునకు ఒకమారు జరిగే స్నాతకోత్సవంలో, కాన్వకేషన్లో మిమ్మల్ని ప్రత్యేకమైన రీతిలో అభిషేకించడానికి దైవజనులతో పాటు నేను సిద్ధముగా ఉన్నాను. ఆలస్యము చేయక వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ పేరును నమోదు చేసుకుని గౌరవప్రదముగా మరి ప్రాముఖ్యముగా విలువైన సర్టిఫికెట్ను పొందుకొని దేవుని యొక్క పరిచర్యను భారత రాజ్యాంగము మనకిచ్చిన హక్కుతో చేయడానికి ఉపయోగించుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మర్చిపోకండి, అనేక మందికి ఈ విషయాన్ని తెలియపరచండి. God bless you.
ఈరోజు నేను అందరికీ బోధించాలి అనుకుంటున్న అంశం the Christian nature, క్రైస్తవ స్వభావము, క్రిస్టియన్ నేచర్. ప్రతి మనిషికి ఒక నేచర్ ఉంటుంది, ఒక్కొక్క స్వభావం ఉంటుంది. ఆ స్వభావము మనిషి పుట్టుకతోనే వచ్చినది కాదు. మనిషి ఎదుగుతూ ఉన్న కొలది పరిస్థితులను బట్టి తన స్వభావము మారుతూ ఉంటుంది. పరిస్థితుల ప్రభావము ఆయా వ్యక్తుల మీద పడడము వలన స్వభావాలు మారిపోతూ ఉంటాయి. బైబిల్లో దేవుడు కూడా మనిషి మీద తన యొక్క ఔన్నత్యమును, తన ప్రేమను, తన యొక్క కృపను మానవుని మీద ఉంచి మనిషి యొక్క మనస్సులో మార్పు, మనిషి యొక్క మనస్తత్వములో మార్పు, మనిషి యొక్క స్వభావములో నేచర్ అన్న దానిలో మార్పు తేవాలనేదే దేవుని యొక్క ఆలోచన. మనిషి మనిషిగా బ్రతకడము గొప్ప కాదు, మనిషి దేవునిలా బ్రతకడము గొప్ప. మనిషి మనిషి స్వభావముతో బ్రతకడము కాదు, మనిషి దైవ స్వభావముతో బ్రతకడము గొప్ప. మనిషికి ఉన్న స్వభావం, నా స్టైల్ ఇంతేనండి, నా పద్ధతి ఇంతేనండి, నా ప్రిన్సిపల్ ఇంతేనండి, నా నేచర్ ఇంతే అని అనుకోవడము కాదు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మన నేచర్, మన స్వభావము మారుతూ ఉండాలి, మన మాటలు మారుతూ ఉండాలి. దేవుని యొక్క పరిస్థితులు మన మీద ప్రభావము చూపుతూ ఉన్న కొలది, నీవు వయసులో ఎదుగుతూ ఉన్నప్పుడు నీ మనస్సులో ఎలాంటి మార్పులు జరుగుతాయో, నీ భోజనములో ఎలాంటి మార్పులు జరుగుతాయో, చిన్నప్పుడు పాలతో తిని పెద్దయ్యాక కూడా పాల అన్నము మనము తినము. ఎందుకంటే అంటా మేము పెద్ద అయిపోయామండి, we became elders, కాబట్టి ఇప్పుడు మాకు పాల అన్నము వద్దు అనే రీతిగానే మనిషి దేవునితో ఉన్న బంధాన్ని బట్టి, మనిషి దేవునితో ఉన్న సంబంధాన్ని బట్టి మనిషిలో మార్పు జరుగుతూనే ఉండాలి. మనిషిలో రకరకాలైన మార్పులు వస్తూనే ఉండాలి. దానినే నేనంటాను క్రిస్టియన్ నేచర్. యేసు ప్రభు దగ్గరికి రావడము మొదలు, యేసయ్య దగ్గర బాప్తిస్మము తీసుకున్నది మొదలు మార్పు అనేది కావాలి, మార్పు అనేది రావాలి. బైబిల్లో నుండి కొన్ని మాటలు, క్రిస్టియన్ నేచర్, అసలు మనిషి యొక్క స్వభావము దేవునిలోనికి వచ్చాక ఎలాగున మారాలో సమయానుకూలముగా 2-3 విషయాలు నేను మీతో మాట్లాడతాను. బైబిల్ సున్నవారందరూ చూడాలి. యోహాను సువార్త 5వ అధ్యాయము 44వ వచనమును ఒక మారు చదువుదాం. అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు అన్నమాట.
నీ జీవితంలో మెప్పు అనేది, మెచ్చుకోవడం అనేది మనుషుల వలన కాదు. దేవుడు అంటున్నారు, అద్వితీయ దేవుని వలన వచ్చు మెప్పు కోరండి. దేవుని వలన వచ్చు మెప్పు. దేవుడు నిన్ను మెచ్చుకునేటట్టుగా, దేవుడు నిన్ను ఒప్పుకునేటట్టుగా, దేవుడు నిన్ను జ్ఞాపకము చేసుకునేటట్టుగా, దేవుడు నీ గురించి మాట్లాడేటట్టుగా, దేవుని మనసులో నీవు నాటబడేటట్టుగా దేవుని వలన వచ్చు మెప్పు కోరేవారు. మామూలు మనిషి మనస్తత్వములో నుండి, హ్యూమన్ నేచర్లో నుండి క్రిస్టియన్ నేచర్లోనికి వచ్చినప్పుడు మనిషిలో మార్పు ఏమై ఉండాలి అంటే దేవుని వలన వచ్చు మెప్పు. అందరూ చెప్పండి, మరలా చెప్పండి, దేవుని వలన వచ్చు మెప్పు కోరండి. దేవుడు నిన్ను మెచ్చుకునేటట్టుగా. లేక తెలుగు రాష్ట్రాలకు ఉన్న ముఖ్యమంత్రులు మెచ్చుకోవచ్చు, కానీ బైబిల్లో ఉన్న మాట మనుష్యుల మెప్పు కొరకు కాక, అందరనండి, మనుష్యుల మెప్పు కొరకు ఇది మనకు వద్దండి. మనకు తగనది ఏదన్నా ఉన్నదా అంటే మనుష్యుల మెప్పు కొరకు మనము తాపత్రయపడవద్దు. దేవుని వలన వచ్చు మెప్పు కొరకు. దేవుడు మెచ్చుకునేటట్టుగా నీవు ఏదన్నా పని చేస్తే భర్త మెచ్చుకోవాలి అని ఒకవేళ ఒక పని చేయొచ్చు. భర్త మెచ్చుకుంటే నాకు చాలా బాగుంటుంది అని భర్త కొరకు మంచి వంటలు వండొచ్చు. నేను ఈ పని చేస్తున్నాను, ఈ పని వలన నన్ను ఎవరు మెచ్చుకోవాలి? మనుష్యుల మెప్పు కొరకు కాక దేవుని వలన వచ్చు మెప్పు. ఎప్పుడైతే నీవు ఎక్స్పెక్ట్ చేసావో, ఎప్పుడైతే నీవు కోరుకున్నావో, అప్పుడే నీలో ఒక కొత్త మనస్తత్వము వచ్చినట్టు, ఏ న్యూ నేచర్, క్రొత్త మనస్తత్వం, క్రొత్త స్వభావం మనిషిలో రావాలి. దేవుడు నన్ను మెచ్చుకోవాలి. నీవు ప్రార్థన చేస్తే ఎవరు మెచ్చుకోవాలి? గట్టిగా. నీవు పాట పాడితే ఎవరు మెచ్చుకోవాలి? దేవుడు మెచ్చుకోవాలి. వాక్యము చెబితే ఎవరు మెచ్చుకోవాలి? దేవుడు మెచ్చుకోవాలి. ఇది కావాలి. నేను వాక్యం బాగా చెప్తాను అని నేను అనుకుంటే, మనుషులు నన్ను పొగడాలి అని నేను అనుకుంటే, నేను ఎందుకు పనికిరాని వ్యక్తిని, నన్ను ఎవరు మెచ్చుకోవాలి? అరే ఆ శ్యాంబాబు బాగా వాక్యం చెప్తాడు రా, వెళ్ళండి ఆ మందిరానికి, ఆయన వాక్యం వినండి, టీవీలో వినండి, వాట్సాప్లో వినండి, యాప్లో వినండి, ఆడు బాగా చెప్తాడు అని ఎవరు అనాలో తెలుసా? నా దేవుడు అనాలి. అది నాకు కావాలి. అంతేగాని మనుషుల మెప్పు కొరకు కాక, బ్రతుకు అంతా అనేక మంది మనుషుల మెప్పు కొరకు.
దయచేసి ఈ మాటను మీ మనస్సులో గట్టిగా ముద్రించండి. మనుషుల మెప్పు కొరకు బ్రతికే వారముగా ఉండవద్దు, దేవుడు మెచ్చుకునే వారుగానే ఉందాము. ఈ మాట మీ మనస్సులో నాటబడాలి. That's the new nature, క్రొత్త స్వభావము, క్రిస్టియన్ నేచర్. ఎప్పుడు ఎవరు మెచ్చుకోవాలని తాపత్రయపడదాం? దేవుడు మెచ్చుకోవాలని తాపత్రయపడదాం. దేవుని వలన మెప్పు కావాలి. అది నీ క్రైస్తవ మనస్తత్వమై ఉండాలి, క్రైస్తవ మనస్తత్వమై ఉండాలి. రెండవ మాటలోనికి వెళ్దాం. రెండవ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. బైబిల్ వారందరూ తెరవచ్చు. ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు. చాలండి, ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూచుచు. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. నీ చూపు ఎప్పుడు ఎవరి వైపు ఉండాలంటే ఆయన వైపు చూచువారు నూతన బలము పొందుదురు అని బైబిల్ ఉంది. ఎవరైతే దేవుని వైపు చూస్తారో, ఎవరైతే దేవునితో ఆ బంధాన్ని పెట్టుకోవడానికి ఆయన వైపు వారి యొక్క కనుదృష్టిని ఉంచుతారో వారిని గురించి ఆ రెండవ వచనంలో కనబడుతుంది. ఆయన వైపు చూచువారు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాని వైపు ఎవరైతే చూస్తారో, క్రిస్టియన్ నేచర్, క్రైస్తవ స్వభావములో ఉండవలసిన రెండవ లక్షణం ఆయన వైపు చూడడం. ఎవరి వైపు చూడడం? ఆకాశము వైపు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము రాదు. ఎవరి వైపు కన్నులెత్తాలి? దేవుని వైపు నాకు కన్నులెత్తాలి. దేవుని వైపు, ఆయన వైపు చూడాలి, ఆయనను నిదానించి చూడాలి, ఆయన స్వరూపాన్ని అర్థము చేసుకోవాలి, ఆయన ప్రేమతత్వాన్ని అర్థము చేసుకోవాలి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు క్రీస్తు వైపు చూడడం నేర్చుకుందాం. అది చాలా అవసరం. ఎవరి వైపు చూస్తున్నాము అంటే ఈ లోకంలో చాలా సందర్భాల్లో మనుషుల వైపు, ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్యాన్స్, రకరకాలైన ఫ్యాన్స్ బయలుదేరుతూ ఉన్నారు. నేనంటాను, దేవుని యొక్క ఫ్యాన్గా నీవు మారిపోవాలి. నీ హీరో ఎవరో తెలుసా? Jesus is my hero. నా ఫ్యాన్ ఎవరో తెలుసా? యేసయ్య నా fan. Jesus is my fan. ఆయన దాసుడును, ఆయనలాగే ఉండడానికి ఇష్టపడతాను, దేవునిలాగే ఉండడానికి ఇష్టపడతాను. ఈ మనస్తత్వము రావాలి. ఆయన వైపు మనము నిదానించి చూసినప్పుడు మన మనస్తత్వంలో మార్పు వస్తుంది. ఎవరైతే ఎక్కువ సినిమాలు చూస్తారో వాడు కొన్ని రోజులకి ఎలాగైపోతాడో తెలుసా?
ఆ సినిమా యాక్టర్ లాగా అయిపోతాడు. ఎవరి సినిమాలు అయితే ఎక్కువ చూస్తాడో ఆడిలాగా అయిపోతాడు. కానీ దేవుని వైపు చూస్తే నీ జీవితంలో చాలా ఆశీర్వాదాలు ఉంటాయి. ఓ విషయాన్ని సంఘానికి నేను బోధించాను కదా, క్రీస్తును ధరించుకోవాలి అని. ఎవరిని ధరించుకోవాలి? దేవుడినే ధరించేసుకోండి. ప్రేమ అనేది ఒకటి, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, ఆశానిగ్రహము, ఇలాంటివి అనేకమైనవి ధరించుకొని, లేక దీర్ఘశాంతాన్ని ధరించుకొని, మంచితనాన్ని ధరించుకొని, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ధరించుకోవడము కాదు, ఒక్కసారిగా దేవుడినే ధరించేసుకోవాలి. హల్లెలూయా. ఇంకా ఏది లోటు ఉండదు. ఆయన్నే ధరించేసుకుందాం. ఆయనే మన మీద ఉండాలి, మనం కనబడకూడదు. నేను క్రీస్తుని ధరిస్తే నాలో ఎవరు కనబడాలి? నన్ను చూస్తే దేవుడే కనిపించాలి. దేవుని ఆలోచనది. మనిషి మనిషిలా ఉండడం కాదు, మనిషి మనిషిలా బ్రతకడం కాదు, మనిషి దేవునిలా బ్రతకాలి. క్రీస్తును ధరించుకోవాలి.
మంది దైవ సేవకులను క్రైస్తవ లోకానికి అందించి దైవజ్ఞాన తర్ఫీదులో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఏపీ థియలాజికల్ కాలేజ్ వారు మీకు అందిస్తున్న కరస్పాండెన్స్ కోర్సులు BTh bachelor of theology, BD bachelor of divinity, MDiv master of divinity, MPhil in theology మరియు డాక్టర్ ఆఫ్ డివినిటీ. రండి, త్వరపడండి. మీ ఇంటి వద్ద నుండే బైబిల్ ట్రైనింగ్ పొందే అద్భుత అవకాశం. మా address: Professor P Sam Kumar, post box number 41, Gajuwaka, Visakhapatnam 530026, Andhra Pradesh, India.
చాలాసార్లు మనం ప్రేమ, దీర్ఘశాంతం, దయాలత్వం ఒక్కొక్కటి అనుకుంటాం, కానీ దేవుడినే ధరించేసుకోవాలి. దేవుడినే మన భుజం మీద వేసుకోవాలి. ఆయననే మోసే స్వభావం ఉండాలి. ఆయనలా అయిపోవాలి. దేవుని వైపు చూస్తే చాలు, నీ బ్రతుకు మారిపోతుంది. లోకం వైపు, కొండల వైపు, ఆకాశం వైపు, ఈ లోకములో ఉన్న వైద్యుల వైపు, న్యాయాధిపతుల వైపు నీవు చూడడము కాదు. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూసే మనస్తత్వం. That's the Christian nature. మొట్టమొదటి మనస్తత్వము లేక స్వభావం చెప్పాను ఏమండి? మొదటిది దేవుని మెప్పు కోరాలి. రెండవది ఆయన వైపు మనము చూడాలి. మూడవ మాటలోనికి వెళ్దాం. వాక్యంలో ఉన్న మూడవ మాట, క్రొత్తగా జన్మించితేనే కానీ, దగ్గరున్న వారు చదవండమ్మా. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని, న్యూ బోర్న్, నీ జీవితంలో ఎలాగున నీ మనస్తత్వము నీ బ్రతుకు మారాలి అంటే క్రొత్తగా జన్మించే అనుభవము. ఇది చాలా కష్టం. కొత్తగా జన్మించడం ఏంటండి? కొత్తగా మాట్లాడుతున్నారేంటి పాస్టర్ గారు? ఒకసారి ఆల్రెడీ నేను జన్మించానుగా, మరలా జన్మించాలా? నికోదేముకి ఇదే డౌట్ వచ్చింది. ప్రభువా, నేను మరలా జన్మించాలా? మరలా నా తల్లి గర్భములోనికి నేను వెళ్ళాలా? నేను మరలా జన్మించాలా? యేసు ప్రభువారు చెప్తున్నారు, yes, you have to reborn. నీవు రెండవసారి తిరిగి జన్మించాలి. మనిషి జీవితంలో ఎంతకాలం ఒక్కసారి ఒక్కసారి వద్దండి. బైబిల్లో మనకు క్షుణ్ణముగా ఇవి ఆయా విషయాలు వ్రాయబడి ఉన్నాయి. దేవుడు ఎంతగా లోకమును ప్రేమించాడంటే మానవ స్వభావాన్ని తీసి మానవునికి బదులుగా దైవ స్వభావాన్ని మానవునికి ఇచ్చాడు. యోహాను ఎంతటి గొప్పవాడంటే, యోహాను ఎలాంటి వాడంటే యేసు ప్రభు వారికి బాప్తీసం ఇచ్చాడు. జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పుడు యేసు ప్రభు వారిని చూపెట్టి ఎవరనుకున్నారు? మావాడే, నేనే బాప్తీసం ఇచ్చాను అని అనాలి కదా నిజానికి, అవునా కాదా? యేసు ప్రభు వారికి బాప్తీసం ఇస్తే యోహాను ఏమనాలి? యేసు ప్రభు మనడే, నేనే బాప్తీసం ఇచ్చాను, నా పేరు చెప్పండి అని అనాలి. నెవర్. ఆయన అలాగనలే. మనోడు నావాడే, నేను చెప్తాను అనేలేదు. ఆయన ఎప్పుడూ ఒక మాట అంటాడు, ఆయన నాకంటే వెనక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు, నా వెనక వచ్చువాడు నాకంటే గొప్పవాడు, ఆయన చెప్పులు వారని విప్పడానికి కూడా నేను పనికిరాను అని దేవుడిని హెచ్చిస్తూ ఉన్నాడు, దేవుడిని పైకెత్తుతూ ఉన్నాడు, ఆయనను గురించి ఎప్పుడు గొప్పగా మాట్లాడుతున్నాడు. మనిషి యొక్క మనస్తత్వం ఎలాగనుండాలంటే, నీవు ఇతరుల గురించి ఎప్పుడు మాట్లాడినా నిన్ను గురించి నీవు తగ్గించుకొని ఇతరులను హెచ్చింపాలి. ఇతరులను హెచ్చించండి. ఆ స్వభావం మనిషిలో రావాలి. మనలను మనం హెచ్చించుకోవడం కాదు. అర్థం అవ్వాలంటే మీ అందరి చేతుల్లో మొబైల్స్ ఉంటాయి. మొబైల్ పట్టుకొని ఈ మధ్య అందరు ఏం చేస్తున్నారో తెలుసా? నేను యాక్షన్ చేస్తాను, ఇగో నా దగ్గర ఒక మొబైల్ ఉంది, ఇలా పట్టుకొని what it's called selfie. Selfie meaning తెలుసా? నాకు నేనుగా ఫోటో తీసుకుంటే సెల్ఫీ.
అదర్స్ నా కోసం ఫోటో తీస్తే అది ఫోటో, నాకు నేనుగా తీసుకుంటే సెల్ఫీ. చాలాసార్లు మనిషి బ్రతుకు సెల్ఫిష్, సెల్ఫీలతోనే నిండిపోతుంది. చూసారు, నా వెనకాల యేసుప్రభు ఉన్నాడు, సెల్ఫీ. నా వెనకాల అద్భుతం ఉంది, సెల్ఫీ. నా వెనకాల సంఘం ఉంది, సెల్ఫీ. నా వెనకాల ఆశ్చర్యకారం ఉంది, సెల్ఫీ. ఎన్ని సెల్ఫీలు తీసుకొని బ్రతుకుతాం? క్రైస్తవ్యం అంటే సెల్ఫీలు కాదు. I'm not talking about photos. మీరు తీసుకున్న ఫోటోల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ సెల్ఫీ లైఫ్ మనం మాట్లాడుతున్నాం. చాలాసార్లు ఇదే స్వభావం. నా దేవుడు ఎవరనుకున్నారండి? నా సంఘం ఏమనుకున్నారండి? నేను ఈ ఒక మాట అంటాను, దయచేసి గట్టిగా మాటను పట్టుకోండి. మీ హృదయాలు గాయమైన నీవు పాడితే ఎవరు మెచ్చుకోవాలి? దేవుడు మెచ్చుకోవాలి. అంతే. Not for your selfie. నీ ఫోటో కోసమో నిన్ను మెచ్చుకోవడం కోసమో కాదు. నేను మాట్లాడితే నాకు తెలుసు, నేను చాలా బాగా మాట్లాడతాను, మాటకారిని. దేవుడు మాటలు ఇచ్చాడు. నేను అసలు మాటకారిని కాదు, వాక్యమును చెప్పలేను, నేను అన్ఫిట్ ఫర్ ఎనీథింగ్, నేను దేనికి నీ పనికిరాను. దేవుడి రోజు నాకు మాటలు ఇస్తే వాటిని నేను సెల్ఫీగా ఉపయోగించుకుంటే దేవుడు నా దగ్గర నుండి దానిని తీసేస్తే నేను ఎందుకు పనికిరాను? నా మాటలు ఎవరి కోసం ఉపయోగపడాలి? సంఘం మెచ్చుకోవాలనుకుంటే సంఘాన్ని మెచ్చుకొని ఓహో ఓహో అంటే ఎంతో బాగుంటుంది. నాకు తెలిసిన ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన సంఘం అంతటిని వరుసలు పెట్టే పిలుస్తాడు. బావగారు, అక్క, చెల్లి, మామయ్య, అందరినీ వరుసలే, సెల్ఫే సెల్ఫీ, సంఘం అంతా బంధువులే. నేను అనుకున్నాను, నీవు అందరికీ తండ్రివి కదరా, నీకు బావమరుదులు ఉన్నారా సంఘంలో, నీకు మామయ్యలు ఉన్నారా, నీకు అత్తలు ఉన్నారా, ఇదేమి సంఘం? ఆత్మీయ తండ్రిగా ఉండవలసిన వాడు సెల్ఫీ ప్రతి ఒక్కరితో. చాలామంది మీటింగులకు ఫోటోలు వేస్తారు. ఆ ఫోటోలో యేసు ప్రభు వారి యొక్క సిలువ కానీ, ఆయన గురించిన వాక్యము కానీ, ఆయన యొక్క స్వభావము కానీ ఎక్కడా కనబడదు. పెద్ద కటౌట్ సెల్ఫీ. దేవుడు కేర్ చేయడండి. యోహాను గారు ఏ రోజు సెల్ఫీ చేసుకోలేదు. బైబిల్లో ఆ 12 మంది అపోస్తులు ఏ రోజు సెల్ఫీకి వెళ్ళలేదు. వారు యేసు ప్రభు వారిని పైకెత్తుతూ ఉన్నారే తప్ప, దేవుడినే పైకెత్తుతున్నారే తప్ప, దేవుడినే చూపెడుతున్నారు తప్ప, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు అని ఆయనకి నేనే బాప్తిసం ఇచ్చాను అని అన్నాడా? ఆహా, మనమైతే అలాగంటాం. ఆ పాస్ట్ గారా, ఆ పాస్ట్ గారా, మా పాస్ట్ గారే, మీ పాస్ట్ గారు, మా పాస్ట్ గారు వద్దు, ఆ విశ్వాస ఆ షాప మావాడిదే మావాడిదే, నేనే ఓపెన్ చేశాను అని నేను అన్నాను అనుకోండి, ఘనత ఎవరికి పోతుంది, ఎవరికి వెళ్లకుండా అయిపోతుందో తెలుసా? దేవునికి వెళ్లకుండా అయిపోతుంది. ప్రతి విషయములో దేవుడిని హెచ్చించే మనస్తత్వం, a new nature or a Christian nature ఎలాంటిదై ఉండాలంటే దేవుని దగ్గర నుండి మెప్పు పొందేవారుగా ఉండాలి. రెండవది, దేవుని వైపు చూడాలి. మూడవది మనం చెప్పుకున్నాం, దేవుడినే పైకెత్తాలి కానీ మనము ఎప్పుడు పైకెత్తబడకూడదు. నూతన జన్మానుభవము, నూతనముగా మాట్లాడడం. ఇదేటండి కొత్తగా మాట్లాడుతున్నారు, ఇదేటండి కొత్త స్వభావం? Yes, I'm a new born child. నేను కొత్తగా పుట్టిన పిల్లనండి, నేను క్రొత్తగా దేవునిలో ఎదుగుతూ ఉన్నాను, నేను న్యూ బోర్న్, నేను కొత్తగా జన్మించాను. ఈ మూడు దేవుని యొక్క సన్నిధిలో మనము నేర్చుకోగలిగితే ఏ న్యూ నేచర్, క్రొత్త స్వభావం. It's called as a Christian nature, క్రైస్తవ స్వభావం. దేవుడు మెచ్చుకోవాలి, దేవుని వైపు చూడాలి, దేవుడినే హెచ్చించాలి. ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. మొదటిది దేవుడే మెచ్చుకోవాలి, రెండు దేవుని వైపు చూడాలి, మూడు దేవుడినే పైకెత్తాలి. న్యూ బోర్న్, క్రొత్త జీవితం. ఇదేంటండి, నేను దేవుడి వలన పుట్టాను, దేవుడి వలన మారు మనసు పొందాను, దేవుడి నా ప్రార్థన ఆలకించాడు. అన్నిటికీ దేవుడు దేవుడు దేవుడు. ఇల్లు కట్టారనుకోండి, మీరు ఏమనాలి? దేవుడు ఇల్లు ఇచ్చాడు. ఇదేంటండి దేవుడు ఇల్లు ఇచ్చాడా? పిల్లలకి పెళ్లి చేసాం అంటారా? ఏమనాలి? దేవుడు పెళ్లి చేశాడు. ప్రతి విషయంలో పాస్ అయ్యారనుకోండి, ఏమనాలి? దేవుడు పాస్ చేయించాడు. ఎస్, ఇది కొత్త స్వభావం, అన్నింట క్రొత్తదనం దేవుడు మీ జీవితాల్లో నిచ్చి ఆయనతో మిమ్మల్ని అనుసంధానము చేసి ఆయన చేతుల్లో మిమ్మల్ని దేవుడు చెక్కుకొని నూతన స్వభావం, క్రిస్టియన్ నేచర్, క్రైస్తవ స్వభావాలతో దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మేమేమై ఉన్నామో అది నీ కృప మాత్రమే కాదు, నీ ఎడల మేము నేర్చుకున్న ప్రతి మాట, ప్రతి అంశమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. క్రైస్తవ స్వభావముతో మేము బ్రతికి నాయనా నీ దగ్గర నుండి మెప్పు పొందుకొని నీ వైపు చూస్తూ నిన్ను పైకెత్తుతూ మేము తగ్గించబడుతూ నీ వెనుక నడిచే నూతన స్వభావాన్ని మా అందరికీ అనుగ్రహించండి. వాక్యము వినిన బిడ్డలందరి మీద నీ యొక్క దయను కుమ్మరించండి. వారు ఏమై ఉన్నారో, వారి ఎడల నీ ప్రేమ ఎంతో వారు తెలుసుకొని నిన్ను ఆరాధన చేయడానికి సహాయము చేయండి ప్రభువా. ఇదిగో వాక్యము వినిన ప్రతి ఒక్కరిని ఆడియో ద్వారా, వీడియో ద్వారా, సంఘములో నాయన ఎక్కడెక్కడైతే వాక్యము ప్రసారమవుతుందో ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క సంఘము, ప్రతి పరిస్థితి నీ నామములో దీవించబడును గాక. తండ్రి, సంఘమును దీవించండి. వాట్సాప్ ద్వారా, యాప్ ద్వారా వాక్యం వింటున్న వారిని, టీవీల ద్వారా వాక్యం వింటున్న వారిని, వారి కుటుంబాల్లో శాంతిని, సమాధానమును మెండుగా అనుగ్రహించమని నాయన, నిశ్చితమైతే మరొక మారు నిన్ను స్తుతించే యోగ్యత మాకు అనుగ్రహించమని రక్షకుడైన యేసయ్య నామమున ఈ ప్రార్థన బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనలను సృష్టించి తన స్వరూపములో చేసుకొని మన స్వభావాన్ని మార్చాలని ఆశపడుతున్న త్రియేక దేవుని యొక్క శాంతి సమాధానం ఆయన క్రొత్త స్వభావాన్ని అర్థము చేసుకొని ఆచరించాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి త్రియేక దేవుని యొక్క శాంతి సమాధానం తోడయుండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆంధ్రప్రదేశ్ దైవజ్ఞాన విశ్వవిద్యాలయం ఏపీ థియలాజికల్ యూనివర్సిటీ మీ కొరకు అందిస్తున్న ప్రత్యేకమైన కోర్సులు: Bachelor of Theology, Bachelor of Divinity, Master of Divinity, Master of Theology, PhD in Christianity. ఈ కోర్సులన్నీ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో మీకోసం అందిస్తున్నాం. ప్రియులరా, దీపము ఉంటుండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు. పరిస్థితులు అన్నీ అనుకూలముగా ఉన్నప్పుడే, ప్రభుత్వాల యొక్క చట్టాలు తారుమారు కాకమునుపే మీ ఇంటి దగ్గర ఉండే వెంటనే వేదాంత విద్యను పూర్తి చేసుకొనండి. ఓ మంచి మాటను చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. ఓ విద్యార్థిగా, జీవితాంతం ఏదో ఒకటి నేర్చుకునే వ్యక్తిగా ఏదన్నా నేర్చుకోవాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అంత మాత్రమే కాదు, జీవితంలో ఒక మంచి అలవాటు ఏదన్నా ఉన్నది అంటే, లేక ఉండాలి అంటే అది చదవడం. మీ యొక్క డిగ్రీలు కానీ, మీరు ఈ లోక సంబంధమైన అనేకమైన విషయాలలో నిష్ణాతులుగా చదవవచ్చు, కానీ ఆ చదువు మిమ్మల్ని దేవుని దగ్గరకు నడిపించదు. ఆ చదువు మీకు మారు మనస్సునివ్వదు. ఆ చదువు మీ జీవితాల్లో ఓ గొప్ప ఆధిక్యత, దైవ సన్నిధిలో ఆధిక్యతనివ్వదు. మీకోసం చెప్తున్నాను, బైబిల్ చదవండి, దైవరాజ్యానికి వెళ్ళండి. బైబిల్ చదవండి, దేవుని రాజ్యానికి వారసులు కండి. బైబిల్ చదవండి, ఆశీర్వాదాలు పొందండి. బైబిల్లో డిప్లొమా నుండి డాక్టరేట్ వరకు అద్భుతమైన కోర్సులు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. వెంటనే ఇప్పుడే మమ్మల్ని మీరు సంప్రదించండి. ఈ కోర్సుల కొరకు మీరు ఎక్కడికో వెళ్ళవలసిన పని లేదు, ఎక్కడికో వెళ్ళి పరీక్షలు రాయవలసిన పని లేదు. మీ డోర్ స్టెప్స్ దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి పాఠములు పంపించబడతాయి. కాబట్టి వెంటనే మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9666444222. మరొక నెంబర్ 8121333222 అనే నెంబర్కు ఫోన్ చేసి వెంటనే అప్లికేషన్ సంపాదించుకొని ఈరోజే మీ ఇంటి దగ్గర ఉండి అద్భుతమైన దైవ జ్ఞానాన్ని సంపాదించి మంచి విద్యార్థిగా, దేవుడు మెచ్చే విద్యార్థిగా, దైవ జ్ఞానాన్ని పొందేవారిగా, బైబిల్ని పఠించేవారిగా, బైబిల్ని అధ్యయనము చేసేవారిగా, బైబిల్ మీద రీసెర్చ్ కలిగిన వారిగా మీ జీవితాల్లో ఎదగడానికి ఇది ఒక గొప్ప గోల్డెన్ ఆపర్చునిటీ, సువర్ణ అవకాశం. వెంటనే జాయిన్ కావాలని మీకు మనవి చేస్తున్నాను.
మంది దైవ సేవకులను క్రైస్తవ లోకానికి అందించి దైవ జ్ఞాన తర్ఫీదులో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన ఏపీ థియలాజికల్ కాలేజ్ వారు మీకు అందిస్తున్న కరస్పాండెన్స్ కోర్సులు: BTh Bachelor of Theology, BD Bachelor of Divinity,
MDiv, Master of Divinity, MPhil in Theology మరియు డాక్టర్ ఆఫ్ డివినిటీ. రండి, త్వరపడండి. మీ ఇంటి వద్ద నుండే బైబిల్ ట్రైనింగ్ పొందే అద్భుత అవకాశం. మా address: Professor P Sam Kumar, post box number 41, Gajuwaka, Visakhapatnam 530026, Andhra Pradesh, India.
Professor P Sam Kumar, principal, AP Bible College, Gajuwaka, Visakhapatnam 530026, Andhra Pradesh.